నమస్కారం అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇందాకే ఇప్పుడు నేను ఒక వీడియో, ఈ వీడియో తర్వాత వీడియో చూడండి, డిస్ప్లే చేస్తా. సో బత్తలపల్లి నుంచి ఇట్లా కదిరి వరకు హైవే పడుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఊరికి ఊర్లోకి వెళ్ళే దారికి తార్స్ వేశారు. బట్ ఏమైందంటే కట్టకిందపల్లి దగ్గర తార్స్ వేయలేదన్నమాట. వాళ్ళు తార్స్ వేయకపోవడం వల్ల వచ్చే మట్టి మొత్తము కిందకి వెళ్ళేసి ఆటోలు ఎక్కలేని పరిస్థితి అనమాట. సో వాళ్ళు ఎందుకు వీళ్ళు పట్టించుకోలేదో ఏమో తెలియదు. సో ఇదైతే ఆ రోడ్డు వేసే యాజమాన్యకి ఈ వీడియో అనమాట. రేపు మళ్ళీ చెప్పబడుతుంది. ఇప్పుడు నేను వాటర్ ట్యాంక్ అతనికి చెప్పొచ్చినాను, ఇట్లా వేయండి, మా పరిస్థితి ఇది, మా ఊరిది ఇది అని. ఇప్పుడు ఆ వీడియో కూడా చూస్తే చూడండి, బస్సులు ఎక్కినప్పుడు కానీ ఆటోలు ఎక్కినప్పుడు కానీ ఎట్లా ఉంది పరిస్థితి అనేది. నెక్స్ట్ నేను వీడియో పెడుతున్నా, దీనికన్నా ముందన్న పెడతా, దీనికన్నా వెనకన్నా పెడతా, చూడండి. అక్కడ ఆటోలు ఎక్కలేని పరిస్థితిగా ఉన్నాయి. ఒకవేళ ఆటోలు ఎక్కలేని పరిస్థితి నైట్ టైమ్స్ ఏమన్నా అయితే, జనాలకి ఏమన్నా అయితే ఏమి కాకూడదని కోరుకుంటున్నా. ఏదన్నా జరగడానికి జరిగితే ఇది మొత్తం ఆ రోడ్డు వేసే యాజమాన్యాన్ని మిగతాదంతా మీరే భరించాల్సి వస్తుంది. ఎందుకంటే మీదే తప్పు కాబట్టి. అన్ని ఒక రోడ్డు వేయకపోతే నో ప్రాబ్లం, వేయలేదు అనుకోవచ్చు. అన్ని ఊర్లకి రోడ్డు నుంచి ఊర్లోకి వెళ్ళేటప్పుడు కొంచెం ముందు వరకు తార్స్ వేస్తున్నారు, ఒక కట్టికిందపల్లి మాత్రమే వేయలేదు. సో ఈ వీడియో అన్నా చూసి వేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇది రోడ్ వేసే యాజమాన్యానికి చెప్తున్నాను అనమాట. మీరే చూసుకోండి, ఏది జరిగినా మీదే బాధ్యత అనమాట. కాబట్టి నేను వీడియో రూపంలో వేస్తున్నా, రేపు మళ్ళీ వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఈరోజు అయితే చెప్పినాను అనమాట. సో తెలియాలా, మా ఆటో వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి అడుగుతారనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చి వీడియో తీయడం జరిగింది. సో జై హింద్, నమస్కారం.